మోడీ దెబ్బ పాకిస్తాన్కి చాలా గట్టిగానే తగిలింది. ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ మీద ఉగ్రవాదులు విరుచుకుపడ్డారో తర్వాత ఇమీడియట్గా నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సింధు జలాలు ఎప్పుడైతే సింధు జలాలను పాకిస్తాన్కి వెళ్లకుండా నిలిపివేశారో ముందుగా పెద్దగా ఎవరో పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు దాని ప్రభావం ఏ విధంగా ఉంది అంటే, పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని భారత్ ఎప్పుడైతే నిలిపివేసిందో దాయాది దేశమైన పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. రోజుల వ్యవధిలోనే పాక్లోని సియాల్కోట్లో ప్రవహించే చీనాబ్ నది ఎండిపోయిందంట. ఇప్పుడు శాటిలైట్ చిత్రాలు చూపిస్తూ ఉంటే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ చీనాబ్ నది పూర్తిగా ఎండిపోయింది. దీనికి సంబంధించిన శాటిలైట్ చిత్రాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారే. వాస్తవానికి పాకిస్తాన్కి జీవనాడి అయిన సింధు జలాలను కట్టడి చేయడంతో పాటు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ కల్లా పొరుగు దేశంలో ప్రధాన నది అయిన చీనాబ్లో ప్రవాహాలు పూర్తిగా కనుమరుగైపోయాయట. ఏప్రిల్ ఇరవై రెండుకు ముందు చీనాబ్ నది మంచిగా నీటితో ప్రవహిస్తుంటే ఈ ఇరవై తొమ్మిది తర్వాత పూర్తిగా ఎండిపోయి ఎడార్లా మారిపోయింది. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు ఇది బాగా వైరల్ అవుతుంది. అంటే ప్రధాని మోడీ ఎక్కడ కొట్టాలో దెబ్బ అక్కడ కొట్టారు. పహల్గామ్లో పర్యాటకుల మీద ఒక్కసారిగా ఉగ్రవాదులు ఎప్పుడైతే విరుచుకుపడ్డారో అది కూడా భారత సైన్యం దుస్తుల్లో వచ్చి వాళ్ళని పేర్లు అడిగి వాళ్ళ మతం అడిగి ఎప్పుడైతే వాళ్ళని దారుణంగా కాల్చి చంపారో అది ఎంత దారుణాతి దారుణమో అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ ఇమీడియట్గా స్పాట్లో తీసుకున్న డెసిషన్, దాని ప్రభావం ఎలా ఉంది అంటే మొత్తం అక్కడ నది ఎండిపోయిందంట. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇంతకు మించి అంటే ఇంకా కీలక నిర్ణయాలు అయితే మోడీ తీసుకోబోతున్నారు పాకిస్తాన్ దెబ్బ కొట్టడానికి.